వైసీపీ గవర్నమెంట్ అభివృద్ధి పనులు ఎలా ఉన్నాయనుకుంటున్నారు? దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలు అయితే పరిగెత్తించిండు జగనన్న. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పేద పేద పిల్లలకు కార్పొరేట్ స్థాయిలో స్కూళ్లను నాడు నేడు కింద చేయించి, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళల్లో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.
ఈ ఎన్డీఏ కూటమిని ఎలా చూడొచ్చు?
ఎన్డీఏ కూటమి ఒకసారి మనం చూసుకున్నట్టయితే వాళ్ళు ఏ ఒక్కరోజు కూడా మాట మీద నిలబడ్డటువంటి పరిస్థితి లేదు. ఎప్పుడు కానీ వాళ్ళ అధికారం కోసం పార్టీ పొత్తులు పెట్టుకుంటూ ఉంటారు. అదే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇచ్చినటువంటి హామీలు కనీసం ఇరవై ఐదు పర్సెంట్ కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అందుకే ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించి సంక్షేమ రాష్ట్రంగా ఇవాళ రూపాంతరం చెందిందంటే జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యం. మహానేత రాజశేఖర రెడ్డి గారి వారసత్వం కాబట్టి ఆ రాజశేఖర రెడ్డి గారి యొక్క విధానాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
వైఎస్ షర్మిల ఇంట్లో మా కుటుంబానికి న్యాయం చేయలేని వాడు జనాలకు ఎటువంటి న్యాయం చేస్తాడని అనుకుంటున్నారు. దీని మీద ఏమన్నా
ఒక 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 రకంగా చూసుకుంటా ఉంటే ఇవాళ తెలంగాణలో చూసుకుంటే కేసీఆర్ గారి బిడ్డ ప్రస్తుతం ఏం చేస్తుందో మనం చూస్తూ ఉన్నాం. లిక్కర్ కేసుల్లో తీహార్ జైల్లో ఉన్నది. అంటే కుటుంబంలో అందరూ రాజకీయాలు చేసి కోట్లాది రూపాయలు సంపాదించుకోవడానికి కాదు రాజకీయాల్లోకి వచ్చేది. పేద ప్రజలకు సంక్షేమం అందియాలి, వాళ్ళు మంచి బాగోగులు కోరుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. షర్మిల గారి వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి రాజకీయాలకు పనికిరావు. వాళ్ళు ఈ కేవలం ఈ ఎన్నికలకు మాత్రం ఎన్నికల వరకు మాత్రమే ఉంటారు.
పక్క రాష్ట్ర వ్యక్తిగా మీరు ఈ రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ పథకాలు ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు?
నూటికి నూరు శాతం ఇచ్చినటువంటి హామీలు జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చిందని మేము నమ్ముతా ఉన్నాం. మేము ఆయన అభిమానులుగా తెలంగాణలో ఉండి కూడా ఇక్కడికి వచ్చి మద్దతుగా ఇవాళ ప్రచారంలో పాల్గొనడం జరిగింది.